ఒక వ్యక్తి అడిగాడు నన్ను ఇలా, ఏమని అంటే, అన్నా ఎప్పుడు చూడు ఎవడైతే ధర్మాన్ని పాటించాడో, అధర్మంగా వెళ్తున్నాడో వాడు చాలా గొప్పగా డెవలప్మెంట్ అయిపోతున్నాడు, చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నాడు, చాలా డబ్బులు కూడా ఉంటున్నాయి, సమాజంలో గౌరవించేది కూడా అటువంటి వాళ్ళని అని చెప్పాడు. నేను అన్నాను, ధర్మానికి ప్రస్తుతానికి వాల్యూ లేకున్నా ఏదో ఒక రోజు ఈ పాపకర్మలు చేస్తూ అక్రమంగా అన్యాయంగా డబ్బు సంపాదించేవాడు ఏదో ఒక రోజు కాలం అనేది వడ్డీ చక్ర వడ్డీతో సహా ఇచ్చేస్తుంది, చూస్తూ ఉండు, మన కళ్ళ ముందు కాకపోయినా తర్వాతి జన్మలోనైనా అది జరగక మానదు అని నేను చెప్పాను. కానీ ధర్మం పాటించడం అనేది ఎంత గొప్పదంటే అందులో సుఖమున్నా సుఖం లేకపోయినా చాలా హ్యాపీగా ఉంటుందండి. తిన్న ప్రతి <clears throat> మెతుకు కూడా జీర్ణం అయ్యేందుకు చాలా అవకాశం ఉంటుంది, చాలా తృప్తి కూడా ఉంటుంది. ఇక్కడ తృప్తి, ఆనందం కూడా ఉంటాయి. మరి మీరేమంటారు? ధర్మము అధర్మం రెండిట్లో దేన్ని కాపాడటం వల్ల మనిషి జీవితం హ్యాపీగా ఉంటుందని చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.